Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి కేజ్రీవాల్ రాజీనామా. వివేక కుమార్తె సునీత ఫిర్యాదు, సానుకూలంగా స్పందించిన సీఎం చంద్రబాబు. పక్క రాష్ట్రంలో చంద్రబాబు ఇచ్చింది కదా, మీరెందుకు ఇవ్వరు? రేవంత్పై హరీష్ రావు ఫైర్. భారత ప్లేయర్లను ఉత్సాహపరచండి, ఆనంద్ ట్వీట్. త్రివిక్రమ్ మీద కంప్లైంట్ తీసుకోలేదు, మరోసారి గురూజీపై సంచలన వ్యాఖ్యలు చేసిన పూనమ్ కౌర్. ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేశారు. మంగళవారం సాయంత్రం లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాకు కలిసిన ఆయన తన రాజీనామా లేఖను అందజేశారు. ఆయనతో పాటు ఆప్ శాసనసభ పక్ష నేతగా ఎన్నికైన అతిషి, ఇతర మంత్రులు సైతం ఉన్నారు. కేజ్రీవాల్ రాజీనామాను ఎల్డీ ఆమోదించగా త్వరలోనే అతిషి కొత్త సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత దంపతులు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. వివేకా పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు అప్పటి సిబిఐ ఎస్పీ రామ్సింగ్తో పాటు తమపై అక్రమ కేసు పెట్టారని సీఎం దృష్టికి తెచ్చారు. కృష్ణారెడ్డి ఫిర్యాదులో నిజానిజాలపై విచారణ చేయించాలని కోరారు. రామ్సింగ్పై కేసు వంటి అంశాలపై విచారణ చేయించాలని విజ్ఞప్తి చేశారు. సిఐడి విచారణ ద్వారా వాస్తవాలు బయటకు తేవాలని కోరారు. సునీత విజ్ఞప్తిపై సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. తనకు అన్ని విషయాలు తెలుసని, విచారణ చేయిస్తానని హామీ ఇచ్చారు. రేవంత్ రెడ్డిపై మరోసారి రెచ్చిపోయారు మాజీ మంత్రి హరీష్ రావు. ప్రజాపాలన ప్రసంగంలో రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలు చెప్పారని ఫైర్ అయ్యారు. పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాలుగు వేలు పెన్షన్ ఇస్తుంటే తెలంగాణలో ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. మెదక్లో పర్యటించిన మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. పదవిని అడ్డం పెట్టుకుని రేవంత్ రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. ప్రజాపాలన ప్రసంగంలో రేవంత్ అబద్ధాలు చెప్పారన్న హరీష్ ప్రభుత్వాన్ని అబద్ధాల పునాదులపై నడుపుతున్నారని వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు తీసుకున్న అప్పులను గత ప్రభుత్వంపై నెడుతున్నారని అన్నారు. దివాలంటూ రాష్ట్ర పరపతిని దిగజారుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసి చూపాలని వ్యాఖ్యానించారు.
అసలు రేవంత్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఏర్పడ్డదే అబద్ధాల పునాదుల మీద. అబద్ధాల పునాదుల మీద ప్రజల్ని నమ్మించి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. ఏం చెప్పిండ్రు? వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలైనాయా? కాలేదు. డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేసి తీర్థమన్నారు. దాదాపు పది నెలలు అయిపోయి ఏడాది దగ్గరకు వస్తుంది, రుణమాఫీ పూర్తి కాలేదు. తులం బంగారం అన్నారు, ఐదు లక్షల రూపాయల భరోసా కార్డు అన్నారు, నాలుగు వేల పింఛన్ అన్నారు. పక్కన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో గద్దెనెక్కిన మొదటి రోజే నాలుగు వేల పెన్షన్ ఇచ్చిండు కదా, నువ్వెందుకు ఇయ్యవు? నువ్వు అన్నావు కదా డిసెంబర్లో ఇందిరమ్మ రాజ్యం రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నావు కదా. కేసీఆర్ రెండు వందలున్న పెన్షన్ రెండు వేలు చేస్తా అన్నాడు. మొదటి నెలలోనే ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన మొదటి నెలలోనే కేసీఆర్ రెండు వేలు ఇచ్చిండు. పదంతలు పెంచుతా అన్నాడు.
మొదటి టర్ములో రెండు వందలు వెయ్యి చేసిండు, మళ్ళీ గెలిస్తే రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు, మొదటి నెలలోనే రెండు వేలు ఇచ్చిండు కేసీఆర్. పక్కన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు మొదటి నెలలోనే నాలుగు వేలు ఇచ్చిండు. నువ్వు పది నెలలు అయింది, నీ ఏమైనా నీ నాలుగు వేలు అని నేను అడుగుతా ఉన్నా.
చెస్ ఒలింపియాడ్ రెండు వేల ఇరవై నాలుగులో భారత ప్లేయర్లు సత్తా చాటుతున్నారని ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా అన్నారు. మీరు చెస్ ఒలింపియాడ్ రెండు వేల ఇరవై నాలుగులో భారత్ ఏ స్థాయిలో ఉందో తప్పకుండా తెలుసుకోవాలి. రౌండ్ సిక్స్ తర్వాత ఓపెన్ అండ్ మహిళల విభాగాల్లో భారత్ ఆధిక్యంలో ఉంది. వారిని ఉత్సాహపరచండి. ప్రపంచంలోని టాప్ ఫైవ్లో ఇద్దరు భారత ప్లేయర్లు ఉండటం ఇదే తొలిసారి అని ట్వీట్ చేశారు. జానీ మాస్టర్ లైంగిక వేధింపుల ఆరోపణల హాట్ టాపిక్గా అవుతున్న నేపథ్యంలో పూనమ్ కౌర్ తొలుత జానీ మాస్టర్ అని పిలవకండి, మాస్టర్ అని పిలవాలంటే దానికి కాస్త గౌరవం ఉంచాలి అంటూ ఆమె చెప్పుకొచ్చింది. తాజాగా పూనమ్ కౌర్ డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్పై గతంలో మా అసోసియేషన్కు ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. అప్పుడే అతడిపై మా అసోసియేషన్ చర్యలు తీసుకుని ఉంటే ఈరోజు ఇంతమంది బాధపడేవారు కాదు. త్రివిక్రమ్ని ప్రశ్నించాలని పరిశ్రమ పెద్దలను కోరుకుంటున్నా అని ట్వీట్ చేశారు నటి పూనమ్ కౌర్. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.